కాల పాప భోగము అనుభవించుట కంటే, అంటే ఈ లోకములో ఉన్నటువంటి ధనము, ఐశ్వర్యము, అధికారం ఏదైనా కావచ్చు, ఈ లోక సంబంధంగా నేను అల్పకాలములో పాపభోగములు, ఈ లోక సంపదలను బట్టి వచ్చే సుఖాలు, లోక సంబంధమైనటువంటి అధికారం వలన వచ్చే నాకు ఆనందాన్ని నేను ఏం చేస్తానంటే క్రీస్తు నిమిత్తము దాన్ని నేను వదులుకుంటాను వదులుకుంటాను. వీటికంటే వీటికంటే నా ప్రభువు దృష్టిలో ఏమయ్యుందో, నా ప్రభువు చిత్తం ఏమయ్యుందో దాని వైపు చూస్తానని మోషే గారి యొక్క ప్రయాణం, మోషే గారి యొక్క ప్రయాణం ఎంత గొప్ప ప్రయాణం. అందుకే దేవుని వారలారా, ఆయన తీసుకున్న నిర్ణయం అంత గొప్పగా ఉంది. అంటే దేవునికి ఇష్టమైన నిర్ణయాలు, దేవుని దృష్టికి మేలైన నిర్ణయాలు, మేలైన నిర్ణయాలు ఒక్కొక్కసారి అప్పుడు మాత్రం మనకు నష్టం కనిపిస్తుంది, మనకు నష్టం కనిపిస్తుంది. అధికారాన్ని వదులుకోవడం, డబ్బును వదులుకోవడం, సుఖభోగాలు వదులుకోవడం మనకు నష్టం కనిపిస్తుంది. ఎందుకు మిస్ చేసుకున్నాను అనుకుంటాం. కానీ దేవుని వారు అది మిస్ చేసుకోవడం వలన, దాన్ని వదులుకోవడం వలన దేవుని వారలరా నువ్వు గొప్ప దేవునికి ఇష్టమైన వాడిగా, దేవుని దృష్టికి అనుకూలమైన వాడిగా నువ్వు సిద్ధపడుతున్నావు. దేవుని దృష్టికి అనుకూలమైన వాడిగా సిద్ధపడుతున్నావు. ఈరోజు లోకం వీటిని వదులుకుంటుందా? వీటిని వదులుకోగలుగుతుందా? ఒక అధికారాన్ని వదులుకోగలుగుతుందా? ఒక ఒక ఆ ధనాన్ని, ఐశ్వర్యాన్ని వదులుకోగలుగుతుందా? వదులుకోగలుగుతుందా? రాజకుమారునిగా ఉండడం అన్నటువంటి ఆ గొప్ప భాగ్యాన్ని వదులుకోగలుగుతుందా? ఆ మహా ఉన్నతమైనటువంటి ఆ సుఖభోగాలను అనుభవించుట వదులుకోగలుగుతుందా? ఏంటండి అది మామూలుదా? మామూలుదా అది? ఒక ఐగుప్తు దేశానికి రాజభోగాలను అనుభవించే ఒక ఆ సుఖభోగాలను అనుభవించే ఆ పరిస్థితులను ఎవరైనా వదులుకోగలుగుతాడా? ఆ ధన్యతను ఎవరికైనా వదులుకోగలుగుతాడా? వదులుకోరు దేవుని వారు. కానీ లోకం వైపు చూస్తే వాళ్ళు వదులుకోలేరు, దేవుని వైపు చూస్తే మోషేగారు వదులుకున్నారు. మోషేగారు అందుకే మోషేగారిని ఎలా ఎదిగించాడు అంటే ఆయన అంచెలంచెలుగా ఆయన జీవితాన్ని ఒక్కసారి మీరు చూడండి, ఆయన భయపడడు. కొన్ని లక్షల మందికి నాయకుడయ్యాడు, కొన్ని లక్షల మందికి భోజనం పెట్టేవాడుగా తయారయ్యాడు. ఏంటా ఏంటా ఆశీర్వాదం, ఏంటి ఆశీర్వాదం? దేవునికి ఇష్టంగా మనం మలసపడుతున్నప్పుడు దేవుని వారలారా ఒక నాయకునిగా మిమ్మల్ని తయారు చేస్తాడు, ఒక నాయకురాళ్ళుగా మిమ్మల్ని తయారు చేస్తాడు. అనేకులకు మాదిరికరంగా మిమ్మల్ని దేవుడు సిద్ధపరుస్తూ ఉంటాడు, మిమ్మల్ని దేవుడు సిద్ధపరుస్తూ ఉంటాడు. దేవునికి ఇష్టంగా మనం మలసపడుతున్నప్పుడు, దేవునికి అనుకూలంగా మనము మలసపడుతున్నప్పుడు దేవుని వారలారా అనేకులకు ఒక వెలుగు సంబంధులుగా మిమ్మల్ని నిలబెడతాడు, వెలుగు సంబంధులుగా నిలబెడతాడు, గొప్పవారిగా మనల్ని చేస్తాడు.